ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజైः విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖబాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 23/4/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:18 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస బహుళపక్ష దశమి ఉదయం 11:50 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం ధనిష్ట నక్షత్రం ఉదయం 7:38 వరకు, తదుపరి శతభిష నక్షత్రం. ఈరోజు యోగం శుక్లయోగం పగలు 1:19 వరకు, తదుపరి బ్రహ్మయోగం. ఈరోజు కరణం భద్రకరణం పగలు 1:36 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 9:54 నుండి 10:18 వరకు, తిరిగి సాయంకాలం 4:18 నుండి 5:18 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 2:34 నుండి 4:06 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 11:49 నుండి 12:21 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని గ్రహాలు. ఇక్కడ నవగ్రహాల యొక్క నిక్షిప్తత ఈ విధంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రథమపతే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. మహాగణపతి స్వామివారి పాదపద్మాలకి నమస్కరిస్తూ ప్రేక్షక వీక్షకులందరికీ కూడా ఈ బుధవారం దశమి మహత్తరమైనటువంటి గణపతి ఆరాధన విశిష్టత ఈరోజు మన యొక్క విశేషంలో తెలియపరుచుకుంటూ, ఈ యొక్క గణపతి ఆరాధన చేసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీరు చేసినటువంటి ఆ యొక్క ఆరాధన నిష్కల్మషంగా గణపతి మీద భారం వేసి గణపతి అనుగ్రహానికి గణపతి నామస్మరణ జప అనుష్ఠానాన్ని ఈరోజు ఎంత ఎక్కువగా చేసుకుంటే మీకు అంతర సత్వరమైనటువంటి శుభ ఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఓంకారంలో ఉన్నటువంటి ప్రతి బీజాక్షర పదం కూడా గణపతికి చాలా చాలా విలువైనటువంటి అక్షరమైనటువంటి సంయుక్త కాలం. అంటే మన సృష్టి ఆవిర్భావానికన్నా ముందు ఆ యొక్క విశ్వాది దేవతల్లో గణపతి యొక్క అనుగ్రహం ఆదిపూజ్యో విఘ్నేశ్వర అన్నట్టుగా ఉన్నదని శాస్త్రవచనం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మన జీవితకాలంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే శక్తి కావాలి. ఎందుకంటే ఈ దశమి నుండి అమావాస్య వరకు ఉన్నటువంటి, అంటే చైత్రబహుళ దశమి నుండి చైత్రబహుళ అమావాస్య వరకు ప్రతి క్షణం కూడా మనకి విలువైనదే. ఎందుకు ఈ 7 రోజులు విలువైనది, ఏమిటి ఈ యొక్క 7 రోజుల యొక్క విశిష్టత ఏమిటి అంటే, మనకి ఎదుర్కొనేటువంటి ప్రతి పనిలోని కార్యసిద్ధి యోగం తగ్గుముఖం పట్టేటువంటి రోజులుగా ఈ యొక్క గ్రహస్థితి మనకు తెలియపరుస్తుంది. కావున గణపతి ఆరాధన అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈరోజు మీకు లభించిన పదార్థాలు ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, లేకపోతే చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, అది కూడా దొరక్కపోతే కొంచెం సుగంధ ద్రవ్య మిశ్రితంతో ఉన్నటువంటి ద్రవ్యం, ఇలాగ ఏదైనా సరే గణపతి ఆరాధన చేసి స్వామివారికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, జిల్లేటికాయలు, అలాగే బెల్లము, కొబ్బరికాయ, అలాగే అటుకులు, చెరుకు ముక్కలు, వీటిలో ఏదైనా సరే మీకు లభించిన పదార్థాన్ని నివేదన చేసుకుని గరికతో గకార అష్టోత్తర శతనామావళి చదువుకోవడం వల్ల మీ యొక్క జీవిత గమనంలో ఉన్నటువంటి అనర్థాలు ఏవైనా ఉంటే పోయి ఇక నుండి ప్రతిరోజు శుభప్రదంగా ఉండేటువంటి స్థితి గణపతి స్వామి వారి వల్ల సాధ్యమవుతుంది. ఎందుకంటే అమావాస్య వరకు ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా ఆ యొక్క ప్రతి రాశి వారిని పరీక్షాకాలంగా పెట్టబోతున్నాయి. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ సుస్పష్టంగా ప్రతి ఒక్కరూ విని ఆచరించవలసిన నియమం. అందువల్ల ప్రేక్షకులందరూ సుభిక్షంగా ఉండడం కోసం ఈరోజు మేము చెప్పేటువంటి ఈ యొక్క గణపతి ఆరాధన విశేషాన్ని ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఆవునేతి దీపారాధన చేసుకుని, గణపతి పూజ చేసుకుని, గణపతి నామస్మరణ జపం చేసుకుంటూ చక్కనైనటువంటి గణపతి అనుగ్రహానికి పొందగలిగితే ఆ యొక్క గణపతి అనుగ్రహమే మీ యొక్క కార్యసిద్ధి యోగానికి 100కి 100% ఉపయుక్తమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అందరూ గణపతి ఆరాధన విరివిగా చేయండి. గణపతి అనుగ్రహానికి పాటుపడండి. గణపతి అనుగ్రహంతో పాటు గణపతి ఆశీర్వచనాన్ని పొందండి. మీకు ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నటువంటి అనర్థాలన్నీ దూరమై జీవితకాలం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాశుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి మరి ధనిష్టా నక్షత్రంలో ఉన్నటువంటి 3వ పాదంలో ప్రాతకాలం ఉండి మరి తర్వాత శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ఏకాదశ స్థాన చంద్రుడి యొక్క ఫలితం మేషరాశి వారికి అమితమైనటువంటి ఆనందాన్ని ఇవ్వబోతోంది. ఆనందంతో పాటు మరి రానున్న అమావాస్య వరకు కూడా ప్రతి నిమిషం కూడా పరీక్షాకాలంగా కూడా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నది మేషరాశి వారికి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మేషరాశి వారికి గణపతి యొక్క గరిక పూజని ఈరోజు దూర్వయుగ్మ పూజని నిర్వహించుకోండి. గణపతిని ఓం గం గణపతియే నమః అనేటువంటి మంత్రాంతో జపం చేసుకోండి. మీ మీ పనుల్లో చేపట్టిన కార్యక్రమాల్లో మీకు విశేషమైనటువంటి స్పందన ఖచ్చితంగా నిష్పాక్షితంగా గణపతి అనుగ్రహం వల్ల లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా దశమ కేంద్ర స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు, ఆ చంద్రుడి మీద తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క అష్టమ దృష్టి కలిసి వాగ్వివాదాలకి అధికమైనటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. తస్మాత్ జాగ్రత్త వృషభ రాశి వారు. ఎందుకు వాగ్వివాదాలు జరుగుతాయి అంటే ఈ యొక్క మీ యొక్క గోచార చక్రంలో శని యొక్క ప్రభావ తీవ్రత పూర్వాభాద్ర నక్షత్ర 4వ పాదంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ తీవ్రత వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మీద దృష్టి పడడం వల్ల కొన్ని సమస్యలు అనుకోకుండా ఎదురవుతాయి. అందువల్ల వృషభ రాశి వారు వాగ్వివాదాలకు దూరంగా ఉండడం కోసం, సుభిక్షంగా ఉండడం కోసం గణపతికి చక్కనైనటువంటి ఉండ్రాళ్లను నివేదన చేసుకుని గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అన్ని పనులు కూడా చక్కగా విజయవంతంగా పూర్తవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఆర్థిక లాభం ఈరోజు చూడబోతున్నారు. ఏ పని మొదలుపెట్టినా శుభపరంపర అవాప్తయ్యేలాగా, శక్తి పుంజుకునేలాగా ఉంటుంది. మిథున రాశి వారికి అన్నింట విజయాలు చేకూరుతాయి. ఈ యొక్క గణపతి ఆరాధన కనుక మిథున రాశి వారు చేసుకోగలిగితే మాత్రం చాలా చాలా అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు చూస్తారు. ఇంకా మీ ఇంట్లో శుభ కార్యక్రమాల యొక్క విశ్లేషణాత్మకమైన చర్చల్లో పాల్గొని మీరు విజయవంతమైన శుభవార్తలు వింటారు. ఈరోజు గణపతి అష్టోత్తర శతనామావళి పారాయణ చేయండి, మీకు అంతా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా అష్టమ చంద్ర దోషం అనేది ఉన్నది. జాగ్రత్త వహించండి. మీ రాశిచక్రంలో కుజుడు ఉన్నారు, అలాగే అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నారు. అంటే కుజుడి యొక్క దృష్టి చంద్రుడి మీద కూడా పడింది. అంటే కర్కాటక రాశి వారికి ఈరోజు పరీక్షాకాలం. ప్రతి మాట కూడా విలువైనదే. తొందరపడి మాట్లాడితే వచ్చేటువంటి అనర్థాలు అసామాన్యంగా ఉండబోతున్నాయి. అందువల్ల మౌనం పాటించడం చాలా ముఖ్యం. ఈ యొక్క గణపతి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగ మాలిక కర్కాటక రాశి వారి వంతవుతుంది. గురుబలం ఉన్నది కావున జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి సుఖ సంపదలు పొందండి. అన్నింటి విజయ సాధన ఖచ్చితంగా లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలం వల్ల ఖచ్చితంగా మీరు ఆనందాది యోగ్యంగా ఉంటారు. అన్నింటా కూడా శుభ పరంపరలు ఉంటాయి. మీ ఇంట్లో శుభ కళ్యాణ శబ్దం మీకు చేరువవుతుంది. ధనాదాయం బాగుంటుంది. ముఖ్యంగా సింహరాశి జాతకులలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ పురుషులందరికీ కూడా గణపతి ఆరాధన, స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో గోక్షీరంతో గణపతికి అభిషేకం చేసుకుంటూ గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకుని ఉండ్రాళ్ళని జిల్లేడికాయల్ని నైవేద్యం పెట్టడం వల్ల శుభవార్త వింటారు. ఈరోజు సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలతో పాటు అసామాన్యమైనటువంటి కొన్ని కొన్ని శుభ పరిణామాలు, శుభవార్తలు వినపడతాయి. ఖచ్చితంగా కన్యారాశి వారికి చేపట్టే ప్రతి పనిలోనూ కూడా విజయవంత అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. విందు వినోద కార్యక్రమాల్లో, విందు వినోద చర్చల్లో పాల్గొని మీ యొక్క పెద్దరికాన్ని మీరు నిలబెట్టుకుంటారు. అన్నింట శుభయోగ మాలిక. కొన్ని సందర్భాలలో మౌనం ప్రదర్శించడం చాలా ముఖ్యం. ఈ యొక్క కన్యారాశి వారు ఏ పని చేసినా కూడా చక్కనైనటువంటి శుభయోగ మాలికల కోసం గణపతి ఆరాధన చేయండి. గణపతికి కొబ్బరికాయ కొట్టండి. గణపతికి బెల్లాన్ని నివేదన చేయండి. శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అమితమైనటువంటి ఆనందాది యోగ్యంగా ఉండేటువంటి రోజుగా ఈరోజు అభివర్ణించవచ్చు. ఈరోజు తులారాశి వారికి చాలా బాగుందనే చెప్పాలి. ప్రతి పనిలోని విజయవంతమైన శుభ ఫలితాలు లభిస్తాయి. కాకపోతే ఈ యొక్క తులారాశి వారు ఓర్పును వహించాలి. ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్న గురుబలం వల్ల ఆ యొక్క గురుబలం అనేది తగ్గుముఖం పట్టింది. కొద్దిగా మే 15వ తారీఖు దాకా ఓర్పు వహించగలిగి ప్రతి పనిలో విజయాన్ని ఆస్వాదించగలిగితే మాత్రం తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభప్రదమైనటువంటి గ్రహమాలిక ఉన్నది. ఈ యొక్క తులారాశి వారి గణపతి ఆరాధన చేయడం వల్ల నిందారోపణ అనేది పూర్తిగా తొలగిపోయి ఆనందాన్ని పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈరోజు గణపతి ఆరాధన చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహస్థితి వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మీ సంతానం వల్ల మీకు ఇబ్బందులు వస్తున్నాయి అనేటువంటి బాధ మీ మనస్సులో, మీ యొక్క మెదడులో అధిక శాతం అన్ని రకాలుగా కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అర్ధాష్టమ చంద్రదోషం కూడా ఉన్నది. అందువల్ల గణపతి ఆరాధన చేస్తూ అర్ధాష్టమ చంద్రదోష నివృత్తి సిత్యర్థం అని కొబ్బరికాయ బెల్లాన్ని గణపతికి నివేదన చేసి గరికతో అర్చన చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితమైనటువంటి శుభపరంపర అవాప్తవుతుంది, అన్నింట విజయ సాధన లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి వారికి మరి గురుబలం పెరిగే రోజులు ఈ రోజు నుండి మొదలయ్యాయి. చంద్రబలం ఉన్నది. చతుర్థంలో ఉన్నటువంటి బుధ శుక్రుల యోగం మిమ్మల్ని రక్షిస్తోంది. దశమ కేంద్రంలో ఉన్న కేతువు ఇంకా అద్భుతాన్ని ఇవ్వబోతోంది. కాబట్టి ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు కూడా గ్రహమాలికని దృష్టిలో పెట్టుకుని ప్రతి పనిలోని కూడా దైవానుగ్రహం మీ యందు ఉన్నది అని నిరూపణ జరుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ధనయోగ సూచనలు అధికంగా ఉంటాయి. కుటుంబంలో ఉన్న అనిశ్చిత వాతావరణం పూర్తిగా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవనానికి నాంది పలికేటువంటి సందర్భాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ యొక్క ధనుస్సు రాశి వారు గణపతి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగ పరంపర అధికంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి చంద్రబలంతో అద్భుత విజయాలు సాధించేటువంటి సందర్భం అధికంగా ఉన్నది. ఈ యొక్క చంద్రబలం అనేది మీ యొక్క మకర రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగ పరిణామాలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క విశేషమైనటువంటి ఈ మకర రాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఏలినాటి శని తర్వాత విజయ పరంపర అవాప్తయ్యేటువంటి పరిస్థితులు కూడా నూతన జీవన విధానంలో లభిస్తున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కొన్ని సందర్భాలలో మీరు నిందారోపణలు అధికంగా ఎదుర్కొనే సందర్భం ఎక్కువగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క మకర రాశి వారు గణపతి ఆరాధన చేయండి. సమస్త మిథ్యాపవాద దోషములు పోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా చంద్రబలంతో దూసుకుపోతారు. ప్రశాంతమైనటువంటి జీవన విధానాన్ని అవలంబిస్తారు. మీరు చేసేటువంటి ప్రతి పనిలోని మీ ఉన్నతిని కోరుకునే వారనే పక్కన పెట్టుకుంటారు. ఇక నుండి మీ యొక్క జీవన గమనంలో మార్పులు బాగా వస్తాయి. ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏలినాటి శని యొక్క తృతీయ భాగస్థితి, అంటే తృతీయ భాగంలో ఉన్నటువంటి స్థితి కలిసి వచ్చే విధంగా, పరీక్షాకాలం కాకుండా ఉండే విధంగా చేసుకోవాలి అంటే ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్క కుంభరాశి వారు గణపతి ఆరాధన చేయండి. దానివల్ల అనవసరమైన వాగ్వివాదాల్లో కాకుండా మానసిక ప్రశాంతత కోసం గణపతి మిమ్మల్ని రక్షిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా శుక్రబలంతో మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతిని పొందుతారు. ఇక్కడ మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ ఈరోజు గణపతి ఆరాధన చేయడం వల్ల ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడు ఆ యొక్క చంద్రదోషం, వ్యయస్థాన చంద్రదోషం అనేది పూర్తిగా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి జీవన పరిణామాన్ని ఎదుర్కోవడానికి అవకాశం అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోనే కూడా ఈ యొక్క మీనరాశి వారికి శుభం జరిగే విధంగా గణపతి రక్షిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క గణపతిని బెల్లాన్ని నివేదన చేసి గణపతికి చక్కనైనటువంటి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ గణపతి నామస్మరణ చదవండి, శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి గోచార ఫలితాలు ప్రతి రాశి వారికి 12 రాశుల వారికి చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఈ యొక్క గణపతి షోడశనామ స్తోత్రం అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ కూడా నోరు తిరగడానికి వీలుగా అందులో ఉన్న 16 నామాల్ని మీరు ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః అని ఈ యొక్క మంత్రధ్వనిని వింటూ లేకపోతే స్మరణ చేసుకుంటూ మీరు ఏ పనికైనా వెళ్ళండి.
గణపతి యోగాన్ని ఇచ్చేటువంటి దేవుడు. అంటే ఎప్పుడైనా సరే గణపతి ఆరాధన చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి ఏది మీకు కావాలో గణపతి అదే ప్రసాదం మీ జీవితానికి నాంది ముఖంగా అన్ని రకాల వృద్ధిలోని చేసేటువంటి దేవుడు. అందువల్ల మీరు వెళ్ళేటువంటి పని అవ్వడం వల్ల మీకు లాభము శుభము జరుగుతుంది అంటే ఆ పని అయ్యేలా చేస్తారు. అదే పని వల్ల మీరు జీవితకాలంలో తదనంతర కాలం నష్టపోతారని తెలిస్తే అక్కడే ఆపి ఆ నష్టాన్ని రానివ్వకుండా చేస్తారు. అందుకే స్వామిని యోగ గణపతి అని కూడా పేరు ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ గణపతి ఆరాధన చేయడం వల్ల మీ జీవితకాలంలో మీకు సంభవించబోయేటువంటి ఉపద్రవాలు మీ జీవితంలో రాకుండా చేయడం, అలాగే మీకు సంభవించబోయేటువంటి శుభాలని మీకు అనుభవించేలా చేయడం ఒక్క గణపతి వల్ల మాత్రమే సాధ్యం. అందువల్ల గణపతి అంటే అందరికీ ఇష్టమైనటువంటి దేవతా స్వరూపం. గణపతి అంటే మన జీవితకాలంలో మన యొక్క వృద్ధిని నిచ్చెనలా పైకి ఎక్కుతున్నటువంటి స్వరూపం. గణపతి అంటేనే మన జీవితకాలంలో మనం వేసుకున్నటువంటి సువర్ణ అధ్యాయ లిఖిత స్వరూపం. అందువల్ల గణపతి అంటేనే సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. ఈ యొక్క గణపతి విశిష్టతని తెలుసుకుంటూ గణపతి మీద భారం వేసి గణపతికి మనం ఎప్పుడూ కూడా సదా భక్తులుగా ఉండాలని ఆశీర్వచనం, గణపతి ఆశీర్వచనాన్ని కోరుకుంటూ ఎప్పుడూ కూడా గణపతి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళడం వల్ల జీవితకాలంలో మనకి ఎటువంటి విఘ్నాలు దరిచేరవు. ఎందుకంటే కలియుగంలో యుగధర్మానుసారం గణపతిని మొట్టమొదట పూజ చేయాలని శాస్త్ర వాంగ్మయ విధానం. అందువల్ల చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ బుధవారం దశమితో కూడినటువంటి ఈ యొక్క చైత్రమాసంలో గణపతి ఆరాధన చేయడం వల్ల విశిష్టమైనటువంటి శుభ సంపదలు ప్రతి ఒక్కరికి లభించడమే కాకుండా మీ ఇంట్లో మామిడి తోరణం కట్టుకుంటూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటూ అప్పుల బాధలు లేకుండా స్వామివారు రక్షిస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. అందరూ కూడా గణపతి ఆరాధన చేయండి. రేపు చక్కనైనటువంటి ఏకాదశి గురువారం, గురువారైక ఏకాదశి మహాపర్వదినం నాడు గురు పరంపర మంత్ర విధానాన్ని, ఆ యొక్క గురుదేవతల యొక్క అనుగ్రహాన్ని మనందరం రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.